ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనం అమ్మ అమితమైన ఆనంద పూర్వకమైనటువంటి అపురూపమైన దివ్య రూపం అమ్మ. అమ్మ ఎనిది రెండు అక్షరములు గాని అందులోని మహిమ కంతు లేదు. అమ్మ మాట మధురానందభరితము, అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మ ప్రేమకు అంతులేదు. అలాంటి అమ్మ గురించి మనందరం కూడా తెలుసుకోవాలి, మన భావాలను తెలియపరచాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ అమ్మ గురించి, చిన్నప్పటి నుంచి మీ అమ్మ ఏ విధంగా మిమ్మల్ని పెంచుతుందో, ఏ విధంగా మీకు క్షేమాన్ని కలిగిస్తుందో, ఏ విధంగా ప్రేమను పంచుతుందో మీరు కూడా మీ భావాలు తెలియజేయాలి. మరి నాకు కొంచెం కాళ్ళు నొప్పి కారణంగా కూర్చొని చెప్తాను. ముందుగా మా అమ్మ గురించి నేను చెప్తాను. అమ్మ అనగానే అదో తెలియని అద్వితీయమైన భావన. నిజంగా మా అమ్మ నా కళ్ళ ముందు కదలాడుతుంది ఇప్పుడు. ఒక్కసారి నేను చిన్నప్పటికీ ఆ జ్ఞాపకాల్లోకి వెళితే, చిన్నప్పుడు నేను బాగా చదువుకునేవాడిని. మా అమ్మ నన్ను చూసి మురిసిపోయేది. నా కొడుకు చాలా ప్రయోజకుడు అవుతాడు, బాగా చదువుకుంటున్నాడు, వీడికి ఏ పని చెప్పకూడదు అనే భావన ఉండేది మా అమ్మకి. మా నాన్నకేమో చదవాలి, అన్ని పనులు చేయాలి అని మా నాన్నగారికి ఉండేది. అందుకే ఏదైనా పొలం పని అంటే వెంటనే పొలం పనికి తీసుకెళ్ళడానికి సిద్ధపడితే వెంటనే మా అమ్మ అడ్డం చెప్పి వాడిని పొలం పనులు తీసుకెళ్ళకండి, వాడు బాగా చదువుకోవాలి, గొప్ప ప్రయోజకుడు అవుతాడు. అదేంటి చదువు ఒక్కడైనా, ఒకవేళ సరిగా చదవకపోయి ఏదైనా ఉపయోగపడకపోతే పొలం పని రాకపోతే ఎందుకు చెడిపోతారు కదా అని మా నాన్న ఎంత చెప్పినా, ఏదైనా పని ఉంటే చెప్పండి, నేను చేస్తాను, వాడికి తగ్గ పని నేను చేస్తాను, అంతేగాని వాడిని పొలంలోకి తీసుకెళ్ళకండి, నా కొడుకు బాగా చదవాలి, ఉన్నతంగా ఎదగాలి అని చిన్నప్పటి నుంచి చెప్పిన మాటలు నా చెవిలో ఇప్పుడు ఇంకా అలాగా మారుమ్రోగుతూనే ఉన్నాయి. అసలు ఏ కష్టం కూడా నాకు రానివ్వకుండా చూసింది మా అమ్మ.
అసలు అమ్మ అంటే ప్రత్యక్షమైన దైవమని అప్పుడే నేను గ్రహించాను. ఎక్కడో దేవుడు ఉంటాడంటే మనకు కనబడరు దేవుడు అనేవాడు, ప్రత్యక్షంగా మనకు అమ్మే దైవంగా భావించవచ్చు. చిన్నప్పుడు ఎన్ని తొందర పనులు చేసినా, ఎన్ని అల్లరి పనులు చేసినా సరిదిద్దుకొని అలా చెయ్యకూడదురా, ఉన్నతంగా ఉండాలిరా, బాగా చదవాలి నువ్వు అని తన భాషలో చెప్పేది నాకు. నాకు అప్పుడే తెలియని ఆనందం కలిగేది. అమ్మ ఎంత గొప్పగా ఉంటారా, తనకి ఏ కష్టము ఉన్నా కనబడకుండా నన్ను మాత్రం సుఖంగా చూసుకుంది. అక్కని చెల్లిని చదివించలేకపోయాను, కనీసం నువ్వు బాగా చదువుకొని బాగా ఉపయోగపడతావు. అక్కకి చిన్నప్పుడే పెళ్లి చేసేసాం, చెల్లి ఏమో చదువు అవ్వట్లేదు, చదవమంటే చదవట్లేదు, నువ్వు బాగా చదువుతావు కదా, అందువల్ల నువ్వు ఒక్కడు బాగా చదివి మనకు పేరు తేవాలరా అని అమ్మ అనేది. అదే నేను మనసులో పెట్టుకున్నాను. అందుకే నేను బాగా చదివాను. ఈరోజు మీ అందరికీ పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడు అయ్యాను. ఈరోజు మీ ముందు ఎలా కూర్చుంటున్నానంటే మా అమ్మాయి కారణం. అలాంటి అమ్మని ఎప్పటికీ మర్చిపోను. మరి నాకు ఉద్యోగం వచ్చేటప్పుడు మా అమ్మ ఎంతో సంతోషపడింది, మా నాన్నగారు కూడా సంతోషపడ్డారు. మరి అలాంటి అమ్మకి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఆ అమ్మని ఏ కష్టం లేకుండా చూసుకోవడమే కొడుకుగా నా విధి. నేనే కాదు, ప్రతి కొడుకు కానీ కూతురు కానీ ఆ తల్లిని అదేవిధంగా తండ్రిని కష్టపెట్టకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ కష్టకాలంలో మనం చేదుడు వాదడుగా ఉండాలి. అందుకే మా నాన్నగారు ఇటీవల చనిపోయినప్పుడు కూడా మా అమ్మగారిని చక్కగా చూసుకోవాలని నాకు ప్రతిరోజు ఉంటుంది. కానీ ఉద్యోగ రీత్యా నేను దూరంగా ఉంటున్నాను. మా అమ్మగారే మా ఊళ్ళో ఉంటారు. ప్రతిరోజు ఫోన్లో మాట్లాడటం, యోగక్షేమాలు కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అమ్మ ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. తను సంతోషంగా ఉండక నన్ను కూడా ఎప్పుడు కూడా అప్పుడే నాకు ఆరోగ్యం బాగోలేదు అనేటప్పటికీ ప్రతిరోజు నాయన ఎలా ఉంది నాయన, కాళ్ళు నొప్పి తగ్గిందా నీకు అని ప్రతిరోజు అడుగుతుందమ్మ మా అమ్మ. ఇప్పటికీ నన్ను చిన్నపిల్లలా చూసుకుంటుంటుంది. మరి నిజంగా అమ్మ ప్రేమకు మనం విలువ కట్టలేము. అలాంటి అమ్మను నేను ఆమె రుణాన్ని తీర్చుకునే భాగ్యాన్ని భగవంతుడు నాకు ప్రసాదించాలని, నిండు నూరేళ్ళు అమ్మని క్షేమంగా ఉంచాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇది మా అమ్మ చరిత్ర. అలాగే మీరు కూడా మీ అమ్మ గురించి ఇక్కడికి వచ్చి మాట్లాడారు, నిర్భయంగా మాట్లాడచ్చు. నేను ఎంత నిర్భయంగా మాట్లాడినా మీరు కూడా అలాగే మాట్లాడాలి. మరి మొదటిసారిగా మన 6వ తరగతి మంచి అమ్మాయి శ్రావణి చాలా సిద్ధంగా ఉంది రావడానికి. రామ.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా అమ్మ నాకు చాలా చాలా సేవలు చేసింది. మా అమ్మ గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, కానీ ఇక్కడ టైం చాలదు కాబట్టి నేను రెండు ముక్కల్లో ఆపేస్తాను.
ఎక్కడ చెప్తామా?
మా అమ్మ క్రిస్మస్కి ఆ పండుగలకి మా అమ్మ బట్టలు కొనుక్కోకపోయినా మాకు కొనేది. చిన్నప్పటి నుంచి ఏ చెడు పనులు చేసినా, ఏ తొందర పనులు చేసినా ఎలా చేయకూడదు అలా చేయకూడదు అవి చెప్పేది, కానీ మమ్మల్ని కొట్టేది కాదు. మా అమ్మకి మా చదువు పట్ల ఎంత శ్రద్ధ ఉండేదంటే అంత శ్రద్ధ ఉండేది. మా అమ్మ మా నాన్న చదువుకోవద్దు, ఎందుకు వాళ్ళ చదువు అని అన్నా కానీ మా అమ్మ ఎందుకు చదువుకోకూడదు, అమ్మాయిలు అయితే చదువుకోకూడదు అని చదివించేది మా అమ్మ. మా అమ్మ దేవుడు ఎక్కడో ఉంటారంటారు, కానీ మా అమ్మ అయితే నాకు దేవుడు.
అందరికీ నమస్కారాలు. నా పేరు నాగేంద్ర, 6వ తరగతి చదువుతున్నాను. మా అమ్మ ఎన్నో మాసాలు మోసి నన్ను కన్నది. తనకున్నా లేకున్నా నాకు పెడుతుంది. నన్ను చదివించడం అంటే మా అమ్మ చాలా ఇష్టం. తనకున్నా లేకపోయినా కానీ నాకు బట్టలు కొనిపెడుతుంది. నాకు ఏం కావాలన్నా ఏమి అడగకుండా నాకు కొంటుంది.
చూసారా చెప్తున్నాడా? అంటే అమ్మ యొక్క ప్రేమ నిర్వచించలేము, అనిర్వచనీయం. ఆమె త్యాగశీలి అమ్మ. సరే,
నా పేరు సంయుక్త. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. అమ్మ గురించి చెప్తున్నాను. మా అమ్మ నాకు ఎన్నో ఎన్నో సంగతులు నేర్పినాను.
చేతులు పెట్టుకో.
నా చిన్నప్పుడు ఎన్నో సంగతులు నేర్పింది. నా గురించి ఎన్నో కష్టాలు పడి చదివిస్తుంది. చాలా చాలా విషయాలు తెలియని అన్నీ నేర్పిస్తుంది.
అమ్మాయి చదువుగురు కదమ్మా, అమ్మాయి తెలుగురు. అందుకే పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు నేర్పిస్తుంది. మన సంయుక్త వాళ్ళ అమ్మగారు కూడా అంతే, వాళ్ళ అమ్మగారు అన్నీ నేర్పుతున్నారు. మరి సంయుక్త కూడా బాగా చదువుకుంటే బాగుంటుంది. వెళ్ళు.
అందరికీ నమస్కారం. నా పేరు అంజలి. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను అమ్మ గురించి చెప్పాలనుకుంటున్నాను. మా అమ్మ ఎన్నో కష్టాలు మోసి నన్ను ఈ భూమి మీదకి నడిపించింది. మా అమ్మ ఎంతో కష్టపడి నన్ను చదివిస్తుంది. మా అమ్మకి లేకపోయినా నాకు వెనకాల ఫస్ట్. మా ఏం కొనకపోయినా నాకు పంపుతుంది.
ఎండలో కష్టపడి నన్ను పోషిస్తుంది. ఎంత గొప్ప మాట చెప్పింది చూసావా అమ్మాయి. తల్లిదండ్రులు మనల్ని ఎండలో వాళ్ళు ఎంతో కష్టపడతారు, మనల్ని సుఖంగా బడికి పంపించి హాయిగా చదువుకోమంటారు. తల్లి గొప్పతనమే కదమ్మా.
అందరికీ నా నమస్కారాలు. నా పేరు మణిదీపిక. నేను 6వ తరగతి చదువుతున్నాను. అమ్మ గురించి చెప్పాలనుకుంటున్నాను. అమ్మ ఎంతో కష్టపడి నన్ను చదివిస్తుంది. అమ్మ లేకపోతే ఈ భూమి మీదే నేను లేను. ఎన్నో మాసాలు మోసి నన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చింది. అమ్మే నా తొలి గురువు. అందరికీ నా నమస్కారాలు.
అమ్మే తొలిగురువు. అమ్మ నవమాసాలు మోసి, 9 మాసాలు మోసి భూమి మీదకి తీసుకొస్తుంది. అమ్మ లేకపోతే మనం లేము.
అందరికీ నమస్కారం. నా పేరు కుసుమ. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా అమ్మ గురించి చెప్తాను. మా
అమ్మ అమ్మ నువ్వు లేకపోతే నేనే చదువుతాను ఓ అమ్మా, చెప్పమ్మా కుసుమమ్మ. నువ్వే చెప్పమ్మా. కొన్ని జ్ఞాపకాలు గుర్తించుకో, వస్తాయి. ఒక మంచి మాట చెప్పు చాలు. అంటే మాటలు కూడా రాని విధంగా అమ్మాయిని పెంచింది. ఆ అమ్మ గురించి చెప్పడానికి మాటలు సరిపోవట్లేదు. ఒక అందమైన మాట ఒక మాట చెప్తాను. ప్రారంభించండి. అమ్మ గురించి విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ హృదయం, ఈ పసి హృదయాలు అమ్మ జ్ఞాపకాల్లో తేలిపోతున్నారు. వీళ్ళు ఏం చెప్పాలి, అన్ని సుగుణాలే కదా, మా అమ్మ గురించి ఏం చెప్పినా తక్కువే అని చెప్పడానికి ఎంతోమంది విద్యార్థులు అలా ఉండిపోయారు. అంటే అమ్మ ప్రేమను మనం కొలవలేము, అమ్మ ప్రేమను మనం నిర్వచించలేము. సర్వస్వం అమ్మే. అమ్మాయి లేకపోతే ఈ భూమి మీదకి మనకు రాము, ఈ రూపం మనకు రాదు. ఆమె ఎంత కష్టపడి నవమాసాలు 9 నెలలు మోసి అష్ట కష్టాలు పడి ఈ భూమిని తీసుకొచ్చి నిన్ను పెంచడానికి తండ్రితో పాటు ఒక్కొక్కసారి తండ్రి మందలించిన ఈ పిల్లలు చాలా కాపాడుకుంటూ ఇలా వృద్ధిలోకి తీసుకురావడం మనందరికీ తొలి గురువు అమ్మని ఖచ్చితంగా చెప్పడానికి మంచి ఆస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు శివరామకృష్ణ. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోతున్నాను. మా అమ్మ నన్ను 9 నెలలు మోసి కని పెంచింది. నాకు నడక నేర్పించి, నాకు మాటలు నేర్పించి, నాకు చిన్నప్పుడే గురువు అయింది. మా అమ్మ నన్ను ప్రేమగా చూసుకుంది. మా అమ్మకు నేనంటే చాలా ఇష్టం. నేనే కాకుండా మా అన్నయ్య, మా అక్క కూడా ఉన్నారు.
తల్లి అందరినీ సమానంగా చూస్తారు. అంటే పెద్ద కొడుకైనా చిన్న కొడుకైనా మధ్యలో ఎవరన్నా తల్లికి అందరూ ప్రాణమే.
నేను చిన్నప్పుడు కిరసనాయిల్ తాగి హాస్పిటల్లో ఉన్నప్పుడు మా అమ్మ చాలా కంగారు పడింది. నేను ఏమవుతానని చాలా ఏడ్చింది.
ఒక సంఘటన చెప్పాడు మన శివరామకృష్ణ. చిన్నప్పుడు వాడు కిరోసిన్ తాగేశాడు, చాలా కంగారు. తల్లికి పిల్లలకి ఏమైనా జరిగితే చాలా భయపడిపోతారు. మరి వారికి జరిగితే భయపడరు, పర్వాలేదు నేను బ్రతకాలి, నా పిల్లల కోసం బ్రతకాలి అని ధైర్యంగా ఉంటారు. అదే తల్లి మనసు.
అందరికీ వందనాలు. నా పేరు అభిషేక్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు అమ్మ గురించి చెప్పబోతున్నాను. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టము. నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా నన్ను మా అమ్మ సమానంగా ప్రేమగా చూసుకుంటుంది. నేను ఎన్ని కష్టాలు పెట్టినా, అవమానించినా, బాధ పెట్టినా సరే మా అమ్మకు నేనంటే చాలా ఇష్టము.
చూసారా, తల్లి పిల్లలు అల్లరి చేస్తుంటారు, ఒకసారి కష్టపెడుతుంటారు, ఒకసారి అనుకోకుండా తిడతారు. కానీ తల్లి మనసు చాలా గొప్పది. ఆ పిల్లల్ని తల్లిదండ్రులు, తండ్రి కానీ పెద్దవాళ్ళు ఎవరైనా కొడితే వెంటనే అడ్డుపడుతుంది. అది ప్రేమ. చెప్పు.
నేను మా అమ్మని ఎంతగానో ప్రేమిస్తున్నాను. చాలామంది మనుషులు వృద్ధాప్యంలో అమ్మను సరిగ్గా చూసుకోకుండా వృద్ధాప్యంలో పడేసి వెళ్ళిపోతుంటారు.
వృద్ధాప్యంలో సరిగ్గా చూడలేదు, చూస్తున్నాడు ప్రత్యక్షంగా వీడు. ఆ తల్లులు ఏం చేస్తున్నారు? వృద్ధాశ్రమంలో పెట్టేస్తున్నారు, కొంతమంది రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఎంత దారుణమైన విషయమా! చిన్నప్పటి నుంచి నిన్ను అల్లారముద్దుగా పెంచుకొని, అసలు కనడమే చాలా కష్టం. అలాంటి కష్టమైనప్పుడు కూడా అల్లారముద్దుగా పెంచుకొని చక్కగా చూస్తే పెద్ద అయిన తర్వాత ఆ తల్లిని వదిలేస్తున్నారా మీరు? చాలా తప్పు కదరా, అవునా కదా? చాలా చాలా తప్పు.
మనల్ని చిన్నప్పుడు ఏ విధంగా అయితే వారు చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారో, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత మనం కూడా చిన్నపిల్లలా చూసుకోవాలి వాళ్ళని. మరి మనం కూడా అక్కడికి వెళ్తాం కదా. ఎప్పుడు ఇలా ఉండిపోతామా? వయసు పెరిగిన కొద్దీ మార్పు వస్తుందా? మనం వృద్ధులు అవుతావా? అప్పుడు నీ కొడుకులు సరిగా నిన్ను చూడకపోతే ఎంత బాధపడతావు? అలా కలిగించుకో. చెప్పరా.
నాకు మా అమ్మ నా తొలి గురువు. నాకు ఎంతో నేర్పించింది. నాకు ఏమీ రాకపోయినా సరే నాకు చిన్నప్పటి నుంచి మాటలు అవన్నీ నేర్పించింది. నేను ఆ వృద్ధాప్యంలో పడకుండా నేను మా అమ్మని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ధన్యవాదాలు.
నమస్కారం. నేను మా అమ్మ గురించి చెప్పబోతున్నాను. నా పేరు శ్రీరామ్ గణేష్. మా అమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది. మా అమ్మ, నేను మా అమ్మని ఏమి తిట్టినా కొట్టినా మా అమ్మ నన్ను ప్రేమగా చూసుకుంటుంది. నేను చిన్నప్పుడు మా అమ్మ చాలా అలా ముద్దుగా పెంచింది నన్ను. నాకు మాటలు రాకుండా మాటలు నేర్పి చదవనని స్కూల్కి వెళ్ళకపోతే మా అమ్మ స్కూల్కి తీసుకొచ్చి చదివించి అని నడవడం గట్రా అన్నీ నేర్పించింది. నేను వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను. నమస్కారం.
ఏడో తరగతి చెప్తాను, ఏడో తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు అమ్మ గురించి చెప్పబోతున్నాను. నన్ను 9 నెలలు కని మోసి పెంచిన అమ్మకు నేను బాగా చదువుకుని పెద్దవాడిని అయ్యాక చాలా బాగా ఉద్యోగం చేసుకుని అమ్మని మంచి స్థితికి మారుస్తానని నా పొందులమ్మ అమ్మ చెప్పింది. నేను బాగా చదువుకుని ఇప్పుడు ఈ స్థాయికి ఉన్నప్పుడు అయితే అమ్మే కారణం. నేను బాగా చదువుకుంటే అమ్మకి చాలా సుఖంగానే స్వేచ్ఛగానే ఉంటుంది. నన్ను కని పెంచి అమ్మను నన్ను కని పెంచి నన్ను ఈ స్కూల్ బడి పాఠశాలకు పంపించిన అమ్మకు అక్షరాలు ఇవ్వడం మినహా మరేమి ఇవ్వగలను?
అంటే అమ్మకి అక్షరాలు ఇస్తాడు. అక్షరాలు ఇవ్వడం అంటే ఏంటి? చదువు. ప్రతి తల్లి కోరుకున్నది మిమ్మల్ని బాగా చదవమనే కదరా. ఆ చదువులోనే కదా అక్షరాలు ఉంటాయి. అమ్మకి మనం ఏమి ఇచ్చినా మనం తీర్చుకోలేము. అక్షరాలు ఇవ్వడం మినహా. అలాంటి అక్షరాలు ఇచ్చి మరి అక్షరాలతో ఉన్నతంగా ఎదిగి ఆ తల్లిని బాగా చూసుకుంటారని ఒక భరోసా ఇవ్వడం జరిగింది.
నేను ఈ ప్రపంచం మొత్తం బాగా చదువుకుని అంటే పెద్ద స్థాయికి వెళ్తే అది అమ్మ రుణం. ధన్యవాదాలు.
అమ్మ అనే రెండు అక్షరాలను ఒక్కొక్కరు 2 నిమిషాలు ఆలోచన చేసుకుంటూ చక్కగా వారి భావాల్ని మనసులో పదిలం చేసుకుంటూ కొంతమందికి ఉత్సాహంగా చెప్పగలిగారు, కొంతమంది చెప్పలేకపోయారు. కానీ భావం మాత్రం ఒకటే. మనసులో భావాలు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. అమ్మ ఎప్పుడూ కూడా అమ్మే, శాశ్వతమైన చిరునామా అమ్మ. అలాంటి అమ్మ గురించి విద్యార్థిని విద్యార్థులు వారికున్న పరిధిలో చక్కగా చెప్పారు. వారందరినీ అభినందించండి రా. గొప్పతనాన్ని ఎంత చెప్పినా తక్కువే, మనం ఎన్ని రోజులు మాట్లాడినా తక్కువే. అమ్మ రుణాన్ని మీరు ఏమిచ్చి తీర్చుకోలేరు. మీరే కాదు, మనం, నేను, ఎవరైనా ఏమి చేసినా రుణం తీర్చుకోలేం. ఆమె సంతృప్తిగా ఉంటే చాలు. నా బిడ్డ అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, చాలా సుఖంగా ఉందని ఒక వార్త తెలిస్తే చాలు, హాయిగా ఉంటుంది. అంతే. ఒకసారి ఒక సంఘటన చెప్తాను. కొడుకు పెళ్ళయింది. అంతవరకు అమ్మను బాగా చూసుకున్నాడు కొడుకు. పెళ్ళయిన తర్వాత పెళ్ళం గొప్పదైపోయింది. అమ్మను సరిగ్గా చూసుకోవడం మానేశాడు. అమ్మకంటే పెళ్ళమేడ కావాలి, పెళ్ళం చెప్పిన మాటలే వినేవాడు, అమ్మను సరిగ్గా చూసేవాడు కాదు. ఒకరోజు వాళ్ళ భార్య మీ అమ్మ గుండె కావాలని అడిగింది. వెంటనే వీడు ఏం చేశాడు తెలుసా? అమ్మని చంపేసి గుండె తీసి ఇచ్చేశాడు. భార్య అంటే చూసే అంత ప్రేమ. ఆ గుండె కొట్టుకుంటుంది. ఇంకా గుండె కొట్టుకుంటే వీడు ఆ గుండె పట్టుకొని పరుగులు తీస్తున్నాడు. భార్యకి ఇచ్చేద్దామని పరుగులు తీస్తూ ఉంటే అలా గుండెకాయ గుండె పట్టుకొని పరుగులు తీస్తూ ఉంటే రాయి తనుకొని పడిపోయింది. వెంటనే ఆ గుండెకాయ, నాయన జాగ్రత్త నాయన, జాగ్రత్త నాయన, దెబ్బ తగిలిందేమో చూడు నాయన అని ఘోషించిందట. నన్ను చంపేశాడు నా కొడుకు దుర్మార్గుడు అని అనలే, నీకు దెబ్బ తగిలిందేమో చూడు నాయన అనే గుండెకాయ ఘోషించిందంటే అమ్మ గొప్పతనం ఎంత మనం చెప్పగలమమ్మా అసలు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మను బాగా చూసుకోవాలి.
అమ్మ తర్వాతే ఎవరైనా మీకు తర్వాత వచ్చిన వారు భార్య అయినా భర్త అయినా పిల్లలైనా ఎవరైనా అమ్మ నాన్న తర్వాతే. ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎప్పటికీ కూడా నేను నా భార్య కానీ నా పిల్లల కంటే ఎక్కువగానే మా అమ్మగారినే చూసుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల తర్వాతే వారు. ఎందుకంటే మనం ఈ స్థితికి రావడానికి కారణం తల్లిదండ్రులే కదమ్మా. తల్లిదండ్రుల తర్వాత భార్య, భార్య తర్వాత పిల్లలు. అదే అమ్మాయిలకైతే భర్త, పిల్లలు. అర్థమవుతుందా మీకు? కాబట్టి తల్లి రుణాన్ని మనం ఏమిచ్చినా తీర్చుకోలేము. మనం చక్కగా చదివి ఉన్నతంగా ఎదిగి మంచి స్థితిలో ఉంటే తల్లి సంతోషపడుతుంది. అదే మీరు తల్లికి ఇచ్చిన రుణం.